Hi all, welcome to Travel and Explore Telugu. Recent గా అందరూ వారణాసి లాంచ్ ఈవెంట్ చూసే ఉంటారు. వారణాసి ఫిలిం లాంచ్ ఈవెంట్ లో ఒక బిగ్గెస్ట్ స్క్రీన్ యూస్ చేశారు. ఆ స్క్రీన్ చూసిన తర్వాత నాకు చాలా క్యూరియాసిటీ అనిపించింది. ఇలాంటి స్క్రీన్స్ మామూలుగా చాలా స్మాల్ స్కేల్లో ఉంటాయి, అంత పెద్ద స్కేల్లో కూడా ఇన్స్టలేషన్ చేసి డిస్ప్లే చేయొచ్చు పిక్చర్ అన్నది నేను ఫస్ట్ టైం చూశాను. సో ఇలాంటి స్క్రీన్స్ నార్మల్ గా మార్కెట్ లో ఎవరు అమ్ముతారు, ఏ బ్రాండ్స్ అవైలబుల్ ఉంటాయని చెప్పి రీసెర్చ్ చేస్తుంటే నాకు ఒక బిగ్గెస్ట్ ఇంటర్నేషనల్ బ్రాండ్ అయితే తెలిసింది. సో అదే Hawaii LED screen brand. Almost వీళ్ళు మోర్ దెన్ 20+ ఇయర్స్ నుంచి ఈ ఇండస్ట్రీలో ఉన్నారు. అంటే ఇంటర్నెట్ మనకి అందరికి పరిచయం కాకముందు నుంచి, ఆల్మోస్ట్ ఈ స్మార్ట్ టెక్నాలజీ రాకముందు నుంచే వీళ్ళు ఇండస్ట్రీలో ఉన్నారు. సో మనకి వీళ్ళు మన Indian based company, Kerala origin అనమాట. ఆల్మోస్ట్ వీళ్ళ దగ్గర all type of LED screens, not just regular మీరు చూసే టీవీ స్క్రీన్స్ కాదు, బిగ్గెస్ట్ స్క్రీన్స్ అవైలబుల్ ఉంటాయి. లైక్ మనం షాపింగ్ మాల్స్ లో, క్లాతింగ్ స్టోర్స్ లో చూస్తుంటాం కదా, పెద్ద పెద్ద స్క్రీన్స్ టాప్ బ్రాండ్స్ వాళ్ళు డిస్ప్లే చేస్తుంటారు వాళ్ళ క్యాటలాగ్ ఫ్యాషన్ రిలేటెడ్వి. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ లైక్ డీజే వాళ్ళు పెద్ద పెద్ద స్క్రీన్స్ లో లైక్ ఈవెంట్స్ ప్లే చేస్తుంటారు. అండ్ మనం అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీస్ వాళ్ళు లైక్ మనం జూబ్లీ హిల్స్ కానీ బంజారా హిల్స్ ఇట్లా కొన్ని ఏరియాస్ లో, ప్రైమ్ ఏరియాస్ లో వెళ్తుంటే పెద్ద పెద్ద హోర్డింగ్స్, ఎల్ఈడి హోర్డింగ్స్ కనిపిస్తున్నాయి ఈ రోజుల్లో. అసలు వీళ్ళందరూ ఎక్కడ ఏ బ్రాండ్ ఎల్ఈడి స్క్రీన్స్ యూస్ చేస్తున్నారు అని చూస్తే most of them Hawaii LED screen brand use చేస్తున్నారు. సో అసలు ఈ హవాయి ఎల్ఈడి స్క్రీన్ ఎలా ఉంటుందని చెప్పి కనుక్కుంటే వీళ్ళు ఒక బిగ్గెస్ట్ షోరూమ్ Abids Hyderabad లో లాంచ్ చేశారు. ప్రస్తుతం మనం అక్కడికైతే వచ్చేసాము. సో మన వెనక కూడా చూసుకోవచ్చు ఎన్ని టైప్ ఆఫ్ ఎల్ఈడి స్క్రీన్స్ ఉన్నాయో. సో ఈ స్క్రీన్స్ అసలు ఎక్కడెక్కడ యూస్ చేయొచ్చు, బెనిఫిట్ ఏంటి, ప్రైస్ రేంజ్ ఎలా ఉండొచ్చు, అండ్ ఎవరెవరికి యూజ్ అవుతుంది, దీంట్లో మనం బిజినెస్ కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఎలా స్టార్ట్ చేయాలి, వీళ్ళ సపోర్ట్ సర్వీస్ ఎలా ఉంటుంది అనే విషయం తెలుసుకుందాము. మనతో పాటు ఈ హవాయి ఎల్ఈడి స్క్రీన్ బ్రాండ్ తరపు నుంచి వీరా గారు ఉన్నారు. హాయ్ వీరా గారు.
Hi sir.
So వీరా గారు, ఆల్మోస్ట్ మీ బ్రాండ్ ఎన్ని ఇయర్స్ నుంచి ఈ ఇండస్ట్రీలో ఉన్నారు అండ్ మన దగ్గర ఏమేమి ప్రొడక్ట్స్ అవైలబుల్ ఉంటాయి?
సార్ యాక్చువల్‌గా 2015 కన్నా ముందు నుంచే మనది బ్రాంచ్ ఉందన్నమాట. ఫస్ట్ మనం స్టార్ట్ చేసింది కేరళలో.
ఓకే.
మాకు కేరళ తర్వాత చెన్నై, బెంగళూరు, ముంబై, కోయంబత్తూర్, త్రివేంద్రం, హైదరాబాద్, ముంబై, ఖతార్, UAE, మనకి మిడిల్ ఈస్ట్‌లో కూడా ఒక 3 బ్రాంచ్‌లు ఉన్నాయన్నమాట.
ఓకే. ఇప్పుడు
మనది ఒక ఇంటర్నేషనల్ కంపెనీ. ఈ చిన్నగా స్టార్ట్ చేసి ఇంటర్నేషనల్ లెవెల్‌లోకి రీచ్ అయింది కంపెనీ.
అసలు వీళ్ళకి ఆల్మోస్ట్ ఇన్ని బ్రాంచెస్, అవుట్లెట్స్ ఉన్నాయంటే నాకే చాలా సర్ప్రైజింగ్ అనిపించింది. అంటే నాకు తెలియదు, ఎందుకంటే మనకి ఈ ఇండస్ట్రీలో మనకు అవసరం లేదు కాబట్టి మోస్ట్లీ మనం వీటి మీద ఫోకస్ చేయము. నాకు తెలుసుకున్న తర్వాత చాలా ఇంప్రెసివ్ అనిపించింది. వీళ్ళ ప్రొడక్ట్స్ కలెక్షన్ కానీ రేంజ్ కానీ వేరే లెవెల్ ఉంది. ఇప్పుడు బేసిక్ గా అంటే వీరా గారు, మామూలుగా అందరికి LED screens, regular TV screens తెలుసు, 75 ఇంచెస్, 85 ఇంచెస్ అట్లా తెలుసు.
హ్మ్. అదే. అదే.
అసలు మన ఎల్ఈడి స్క్రీన్ కాన్సెప్ట్ ఏంటి, ఎక్కడెక్కడ యూస్ చేస్తారు?
సార్, యాక్చువల్‌గా టీవీ అనేది మనకు ఒక 20 ఫీట్ డిస్టెన్స్ అబోవ్ వెళ్ళిపోతే మనకది క్లారిటీ ఉండదు.
యా.
కానీ ఎల్‌ఈడీకి, టీవీకి డిఫరెన్స్ ఏంటంటే ఎల్‌ఈడీ 20 ఫీట్ కాదు, 200 మీటర్ డిస్టెన్స్ వెళ్ళినా కూడా మీకు ఆ క్లారిటీ అలాగే ఉంటది.
ఓకే.
మీకు ఇది మనకి 90 డిగ్రీస్ వెర్టికల్ యాంగిల్స్ నుంచి కూడా మీకు ఆ క్లారిటీ వస్తదనమాట. ఇప్పుడు మీకు న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్ తెలుసు కదా మీకు.
అవును అవును, యా, అక్కడ లైక్
ఆ! అది ఒక 20 ఇయర్స్ నుంచి అది చాలా పాపులర్ అది.
అవును,
అంటే మనకి ఇంకా కూడా ఆ టెక్నాలజీ అనేది ఇంకా ఇండియాలో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందనమాట. అంటే మనం అంత స్లోగా ఉన్నాం.
కరెక్ట్, అవును.
మీకు ఇప్పుడు ఇన్ ఫ్యూచర్ చూస్తే మీకు ఎక్కడ కూడా ఈ వినైల్ బ్యానర్స్, ఈ హోర్డింగ్స్ కనపడవు. మీకు నెక్స్ట్ ఒక 5-10 ఇయర్స్‌లో ఫుల్ ఎల్‌ఈడీ స్క్రీన్స్ అవుతాయి మీకు.
ఓకే.
టెక్నాలజీ మారుతుంది. వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటంటే మీరు ఒక కంటెంట్ చేంజ్ చేయాలంటే మళ్ళీ మీరు కొత్తగా స్టార్ట్ చేయాలి అంతా. మళ్ళీ మీరు ఆర్డర్ ఇవ్వాలి, స్టాఫ్ రావాలి, చేయాలి. కానీ ఇది అలా కాదు. ఇది వన్ టైమ్ ఇన్వెస్ట్‌మెంట్. దాని మీద కొంచెం ఎక్కువ ఉంటది బడ్జెట్.
ఓకే.
కానీ మీరు ఇది ఒక డిజైన్ చేసి విత్ ఇన్ సెకండ్‌లో మీరు ఇది స్పాట్‌లో దాంట్లో ప్లే చేయొచ్చు.
ఓకే.
సపోజ్ ఒక జ్యువెలరీ షాప్ ఉంది. వాళ్ళకి ఇప్పుడు క్రిస్మస్ ఉంది. క్రిస్మస్‌కి ఒక కంటెంట్ చేసుకోవచ్చు, పొంగల్‌కి ఒక కంటెంట్ చేసుకోవచ్చు, ఉగాదికి ఒక కంటెంట్ విత్ ఇన్ సెకండ్‌లో చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
ఇప్పుడు మీకు ప్రెజెంట్ చాలా కార్పొరేట్ ఆఫీస్‌లో కూడా మీకు ఇది రిసెప్షన్ ప్లేస్‌లో ఈ ఎల్‌ఈడీ పెడుతున్నారు. మనం జనరల్‌గా నేమ్స్ అవి చూస్తాం కదా! ఇప్పుడంతా ఎల్‌ఈడీ వస్తుందన్నమాట.
అవును.
ఎల్‌ఈడీకి ఉన్న గొప్పతనం ఏంటంటే మనం ఎంత దూరం నుంచి అయినా కూడా మనకి ఇలా క్లారిటీ ఉంటది.
ఓకే.
దగ్గరగా చూసుకున్న క్లారిటీ మనకు ఆ దూరం నుంచి చూసినా కూడా వస్తదన్నమాట.
ఇప్పుడు ఈవెన్ కన్వెన్షన్ హాల్స్ లో కూడా లైక్ ఇటు పెళ్లి అవుతుంటుంది, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కనిపించరు, పెద్ద స్క్రీన్ లో ఇది డిస్ప్లే చేయొచ్చు.
హ్మ్. అవును. మండపం పక్కన మీకు పెడుతున్నారు. అవును. అది.
ఇప్పుడు మన స్క్రీన్స్ ఎవరెవరు యూజ్ చేయొచ్చు?
దీంట్లో 2 టైప్ మెటీరియల్ ఉంటాయి. ఒకటి రెంటల్ క్యాబినెట్స్. రెంటల్ అంటే ఈ టైప్ అన్నమాట. ఈ టైపు ఈ 2x2 size వస్తాయన్నమాట.
ఓకే.
దీంట్లో ఒక 2, 3 సైజెస్ ఉన్నాయి ఈ క్యాబినెట్‌లో.
ఓకే.
వీళ్ళేంటంటే ఈ వెండర్స్ ఉంటారు కదా! ఈవెంట్ మేనేజ్మెంట్, ఈ ఫోటోగ్రాఫర్స్ వీళ్ళు ఇది ఒక 8x12 ఉంటది మినిమం దీంట్లో స్టార్టింగ్ సైజ్. ఆ సైజ్ ఎల్‌ఈడీ కొనుక్కొని ఒక మ్యారేజ్ కని, సంగీత్ కని, బర్త్‌డే పార్టీస్ అని, కార్పొరేట్ ఈవెంట్స్ అని చేస్తారన్నమాట.
ఓకే.
పర్ స్క్వేర్ ఫీట్ ఒక 100 రూపీస్, ఒక 150 లోపు వాళ్ళు చార్జ్ చేస్తారు వాళ్ళు. ఇది రెంటల్ క్యాబినెట్స్.
ఓకే.
పెద్ద పెద్ద సంగీత్, మన మూవీ ఫంక్షన్స్, పొలిటికల్ ఫంక్షన్స్ అన్నిటికీ ఈ రెంటల్ క్యాబినెట్సే వాడతారు.
ఓకే.
Second fixed.
Okay.
Fixed అంటే ఇలాగ కార్పొరేట్ ఆఫీసుల్లో, హాస్పిటల్లో వాడతారు. దీన్ని 2 టైప్స్ వాడతారు. లోపల వాడతారు, బయట వాడతారు.
ఓకే.
లోపల వాడేది ఇండోర్, బయట వాడేది అవుట్‌డోర్. రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే ఇండోర్‌లోకి వచ్చేపాటికి బ్రైట్‌నెస్ తక్కువ ఉంటది. అవుట్‌డోర్‌లో దీనికి 3 టైమ్స్ ఎక్కువ ఉంటది బ్రైట్‌నెస్ అనమాట.
బ్రైట్నెస్. Okay. Okay.
ఎందుకంటే మనకి సన్‌లైట్ ఉంటది కదా! దాని గురించి ఎక్కువ ఉంటది. ఇంకోటి వాటర్ ప్రూఫ్ ఉంటది బ్రైట్‌నెస్. ఏది అవుట్‌డోర్‌లో.
Okay.
మనకు వర్షం పడినా కూడా అది ఏం కాదు అది. IP65 అనమాట అది.
Okay.
దీంట్లో ఇది వచ్చేపాటికి మనకి ఇది P1.8 ఇది.
ఓకే.
ఇది ఫిక్స్డ్ స్క్రీన్ అనమాట ఇది.
సో ఇప్పుడు నాకు ఒక డౌట్, ఇప్పుడు మొన్న వారణాసిది ఫిలిం లాంచ్ ఈవెంట్ చూసినప్పుడు లైక్ వాళ్ళు స్క్రీన్ చాలా పెద్దగా పెట్టారు.
పెట్టారు. పెద్ద పెట్టారు.
ఇప్పుడు ఇది లైక్ డిసెసెంబుల్ చేసి దేనికి దానికి పార్ట్స్ వైజ్ వస్తుందా?
పార్ట్స్ వైజ్గా వస్తుంది ఇది.
ఓకే, దీన్ని ఎంత పెద్దగా మాక్సిమం మనం పెట్టుకోవచ్చు?
ఇది అది మన ఇష్టం, అది ఎంతైనా చేసుకోవచ్చు. 1 స్క్వేర్ ఫీట్ నుంచి 1000, 1 lakh, 10 lakh ఎంతైనా మనం చేసుకుంటే నో లిమిట్ అది.
There is no limit అసలు, ఎంత పెద్ద స్క్రీన్ అయినా పెట్టుకోవచ్చు.
చేసుకోవచ్చు అది.
Nice nice nice.
దీంట్లో ఇది కస్టమైజ్ చేసుకోవచ్చు, మనకు కావాల్సిన హైట్ విడ్త్ ప్రకారం మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకోవచ్చు. ఫిక్స్డ్లో రెంటల్కి వచ్చేపాటికి దీనికి ఒక రెగ్యులర్ ఒక సైజ్ ఉంది, ఆ సైజులోనే మనకి ఇది అవైలబుల్ అనమాట.
Okay.
మనకి కావాల్సిన సైజులో అవి దొరకదు.
ఓకే.
ఇదేంటంటే మనకి ఏ సైజు కన్నా కూడా దీన్ని మనం కావాల్సిన విధంగా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇది
అండ్ ఇప్పుడు దీంట్లో మీరు ఇన్ని పిక్చర్స్ ఏవో డిస్ప్లే చేస్తున్నారు, ఏదైనా చేయొచ్చా లేదా ఏదైనా లిమిట్ ఉంటుంది అది?
లేదు, ఏదైనా చేయొచ్చు. 8K దా సపోర్ట్ చేస్తుంది మనకి.
ఈవెన్ మూవీ అయినా మనం ప్లే చేసేయచ్చు.
చేయొచ్చు.
ఓకే.
8K support మనకి ఇది.
అంటే ఇప్పుడు చాలా మంది లైక్ ఇది అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీ వాళ్ళు యూజ్ చేయొచ్చు అన్నారు, ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళు యూజ్ చేయొచ్చు అన్నారు.
అవును.
ఈవెన్ నేను కొన్ని చోట్ల పబ్స్ లో కూడా చూస్తుంటాను, నడుస్తుంటే కలర్స్ మారేవి, అలా కూడా మనం చేయొచ్చు.
అవునవును. డాన్స్ ఫ్లోర్ ఇంటరాక్టివ్ వీడియో అనమాట. నేను ఆల్రెడీ మన హైదరాబాద్ సిటీలోనే ఒక 4 పబ్స్ లో కూడా మన ఎల్ఈడి పెట్టాం అనమాట. అది ఇప్పుడు మీకు ఫ్యూచర్ అంతా ఎల్ఈడియే ఉంటుంది ఎక్కడ చూసినా కూడా. మనకి రెంటల్ కస్టమర్స్ కూడా నెంబర్ ఆఫ్ కస్టమర్స్ ఉన్నారు ఆంధ్ర తెలంగాణలో.
ఈ స్క్రీన్ ఏంటిది?
ఇది స్టాండ్.
ఓకే.
ఇప్పుడు మనకి ఏదైనా మాల్ ఎంట్రన్స్ లో మనం ఒక స్టాండ్ పెట్టుకొని మన డీటెయిల్స్ దీంట్లో షో చేసుకుంటే క్లయింట్స్ కి వచ్చే వాళ్ళకి ఇది మూవబుల్, కింద వీల్స్ ఉంటాయి కావాలంటే దీన్ని మనం ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు.
ఇది మూవబుల్? Wow, nice. Seriously
2 types content వాడుకోవచ్చు, దీన్ని ఫోల్డ్ చేసుకోవచ్చు. దీనికి మీరు ఓన్లీ సింగిల్ ప్లగ్, Single plug తో మీకు టోటల్ ఆపరేట్ అయిపోద్ది.
nice.
ఇది రిమోట్ లేదు కానీ వైఫై ఉంది దీనికి.
రిమోట్ గా ఆపరేట్ చేయొచ్చా దీన్ని?
మీరు mobile నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు.
I mean మొబైల్ నుండి ఆపరేట్ చేయొచ్చు. ఓకే.
క్లౌడ్ కూడా ఉంటుంది దీనికి. క్లౌడ్ అకౌంట్ ఉంటే మీరు ఎక్కడి నుంచి అయినా దీన్ని ఆపరేట్ చేయొచ్చు.
ఓకే. లైక్ ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీ స్టార్ట్ చేసి దీన్ని బస్ స్టాండ్స్ లేకపోతే రైల్వే స్టేషన్స్ అక్కడ పెట్టి మన అడ్వర్టైజ్మెంట్స్ ప్లే చేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు, మీరు చేసుకోవచ్చు. మీకు దీంట్లో ఇంకో ప్లస్ పాయింట్, దీంట్లో ఒక టైమర్ ఉంటుంది. టైమర్ ఫిట్ చేసుకుంటే మీరు అక్కడికి వెళ్ళి ఆన్ చేసి ఆఫ్ చేసిన అవసరం కూడా లేదు. ఆటోమేటిక్ అదే ఆన్ అయిద్ది, అదే ఆఫ్ అయిద్ది. కంటెంట్ కూడా మీరు ఆన్లైన్లో ఎక్కడ కూర్చొని అమెరికాలో స్క్రీన్ ఉన్నా కూడా మీరు దాన్ని కంటెంట్ మార్చవచ్చు క్లౌడ్ ఉంటే.
అసలు అంటే ఒక పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీయే స్టార్ట్ చేయొచ్చు వీటిని యూజ్ చేసి.
స్టార్ట్ చేయొచ్చు దీంట్లో మనం.
అండ్ అంటే వీటిలో సైజ్ ఏమన్నా ఫిక్స్డ్ ఉంటుందా? ఇదే మ్యాక్స్?
ఇది కస్టమే సార్. ఇది యాక్చువల్గా ఇది 2x6. ఇది మనకు కావాలంటే 3x6, 3x8, 9 అలా మనకు కావాల్సిన సైజులో మనం కస్టమైజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది పర్టికులర్గా ఏదైనా 2x6 అనేది రెగ్యులర్ సైజ్ అనమాట.
ఓకే.
ఇది మార్కెట్లో మెయిన్.
ఇప్పుడు మన బ్రాండ్ తరపు నుంచి మోస్ట్ అంటే డిమాండ్ ఉన్న ప్రొడక్ట్, మోస్ట్ సెల్లింగ్ ఎవరికి మనం సప్లై చేస్తున్నాం?
మనం మోస్ట్లీ మెయిన్ మనకి రెంటల్ క్యాబినెట్స్ ఎక్కువ ఉన్నారు. ఇప్పుడిప్పుడే మనకి ఫిక్స్డ్ కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ కల్చర్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది మనకి హైదరాబాద్లో.
ఓకే.
మొన్నటిదాకా ఏంటంటే మనకి పర్మిషన్ లేదు హైదరాబాద్లో. ఒక 4 years back పెద్ద వర్షాలకి హోర్డింగ్స్ పడిపోయినాయి.
ఓకే. ఓకే.
అప్పుడున్న గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ స్క్రీన్స్ కి పర్మిషన్ ఆఫ్ చేసింది అనమాట.
ఇవ్వాల ఇప్పుడు ఉంది.
ఇప్పుడు మెల్లమెల్లగా స్టార్ట్ అవుతుంది అనమాట. మీరు వేరే ఇప్పుడు ముంబై కానీ చెన్నై, బెంగళూరు, ఢిల్లీ, హైదరాబాద్ తో కంపేర్ చేస్తే హైదరాబాద్ లో చాలా తక్కువ ఉంది. మీకు మిగతా సిటీస్ లో మీకు నెంబర్ ఆఫ్ స్క్రీన్స్ ఉన్నాయి.
అవును, ఇప్పుడిప్పుడే నేను ఎల్ఈడి స్క్రీన్స్. అవును.
ఎందుకంటే అక్కడ పర్మిషన్ ఉంది, మనకు పర్మిషన్ లేదు. దానివల్ల ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
ఓకే.
మీకు బంజారా హిల్స్ లో TV9 దగ్గర, కొంచెం మన ప్రసాద్ ల్యాబ్ దగ్గర అలాగ మీకు కనపడుతుంది.
అవునవును. అవును. సో ఇప్పుడు అంటే లైక్ వీరా గారు, ఇప్పుడు ఈ స్క్రీన్స్ ఏంటివి?
ఇది మనకి ఈ విధంగా ఇప్పుడు సంగీతం ఉంది కదా, పెద్ద పెద్ద సంగీతం, దాంట్లో ఈ విధంగా డెకరేషన్ జరుగుతుంది అనమాట.
ఓకే.
షేప్స్. ఈ నార్మల్ స్క్రీన్ రెగ్యులర్ అయిపోయింది already, normal screen straight regular అయిపోయింది. ఒక చేంజ్ కోసం డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ స్టార్ట్ అవుతుంది అనమాట.
ఓకే.
దాని గురించి అదొకటి, ఇది ఒక షేప్. దీంట్లో మనం డిఫరెంట్ షేప్ ఇది.
ఇదేంటి డిఫరెంట్ షేప్ వచ్చింది?
దీన్ని మనం రకరకాల షేప్ లో మనం ప్లే చేసుకోవచ్చు అనమాట. ఇది స్ట్రైట్. స్ట్రైట్ ఇప్పుడు కామన్ అయిపోయింది, అందరి దగ్గర ఇదే ఉందన్నమాట.
ఓకే.
ఇప్పుడు దీన్ని క్యూబ్ అంటారు. అది టోటల్ అది 90 డిగ్రీస్ వస్తుంది. అది 45, 45, 45 చూసినా చేయొచ్చు దాంట్లో మనం.
అంటే ఏదైనా డిస్ప్లే చేయొచ్చు దాన్ని. ఓకే. ఇక్కడ ఒక స్క్రీన్ ఉంది కదా, ఇది ఏంటి స్క్రీన్ ఇది?
సార్ ఇది వచ్చి సిఓబి, ఇది వచ్చి మనకి 1.2 అనమాట.
ఓకే.
1.2 ఫిక్స్డ్ ఇది. నెక్స్ట్ అది వచ్చేప్పటికి 1.5, ఇది 2.5
ఓకే. నైస్. అంటే లైక్ ఈవెన్ మనం సీలింగ్ కి కూడా స్క్రీన్ ని పెట్టేసేయచ్చు.
పెట్టుకోవచ్చు.
వావ్.
1.8.
అండ్ ఇది చూడండి, లైక్ లోపలికి అంటే టేబుల్ లోపలికి వెళ్ళిపోయేటట్టు పెట్టారనమాట.
మీరు రిసెప్షన్ టేబుల్ కూడా ఇలాగ చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు ఏదైనా మంచి కార్పొరేట్ ఆఫీస్ ఉంది, వాళ్ళు అట్లా చేయడానికి ఇలాగ రిసెప్షన్ టేబుల్ కింద కూడా ఎల్ఈడి పెట్టుకోవచ్చు.
ఓకే.
సపోజ్ ఏదైనా కస్టమర్ డీటెయిల్స్ వాళ్ళు దీంట్లో షో చేయొచ్చు.
ఓకే.
ఇప్పుడు అక్కడ అందరూ చైర్స్ లో కూర్చుంటారు కదా, ఇప్పుడు హాస్పిటల్ రిసెప్షన్ ఉంది, మన ఓబీ లిస్ట్ ఉంటుంది, దీంట్లో షో చేసుకుంటే అది చూసుకుని కూడా రావచ్చు కస్టమర్స్.
యా, లైక్ వాళ్ళ సర్వీస్ రిలేటెడ్ ఇంతకు ముందు చేసినవి ఎనీథింగ్ can be displayed అనమాట.
రిలేటెడ్ అన్ని ఎనీ డీటెయిల్స్ మొత్తం
అంటే ఒక బిజినెస్ ని మన ఓన్ బిజినెస్ ని ప్రమోట్ చేసుకోవచ్చు, లేదా సప్లై చేసి మనం రెంటల్ కి ఇచ్చి వేరే వాళ్ళ ఈవెంట్స్ బిజినెసెస్ అయినా ప్రమోట్ చేసుకోవచ్చు.
డిస్ప్లే అనమాట. తీసుకోవచ్చు, చేసుకోవచ్చు.
ఓకే.
అవును
సో అంటే ఇప్పటి వరకు హైదరాబాద్ లో మీరు ఇది బిగ్గెస్ట్ షోరూమ్ అబిడ్స్ లో లాంచ్ చేశారు.
అవును.
ఎప్పటి నుంచి మీరు హైదరాబాద్ లో ఇంతకు ముందు?
మేము యాక్చువల్ 2017 నుంచి ఉన్నాం హైదరాబాద్.
ఓకే.
అంటే మాది కేరళలో ఎప్పటి నుంచో ఉంది, హైదరాబాద్ 2017లో మేము బ్రాంచ్ స్టార్ట్ చేసాం. 2017 నుంచి లాస్ట్ 2 మంత్స్ దాకా మేము లక్డీకాపూల్లోనే మా ఆఫీస్.
ఓకే. ఇప్పటి వరకు మనం హైదరాబాద్ లో ఎన్ని లైక్ ప్రాజెక్ట్స్ చేసి ఉంటాం, సప్లై చేసి ఉంటాము?
నెంబర్ ఆఫ్ చేసాం మనం, నెంబర్ ఆఫ్ ప్రాజెక్ట్ చేసాం మనం హైదరాబాద్లో.
ఓకే.
ఆంధ్ర తెలంగాణలో మనకి ప్రతి డిస్ట్రిక్ట్లో కస్టమర్స్ ఉన్నారు.
ఇప్పుడు కస్టమర్ వేరే స్టేట్ నుంచో వేరే సిటీ నుండో చూస్తుంటారు, లేకపోతే టౌన్, స్మాల్ టౌన్, విలేజ్ నుండి చూస్తుంటారు. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే ఎలా ప్లేస్ చేసుకోవాలి? విజిట్ చేస్తే బెటరా, విజిట్ చేయకుండా చేయొచ్చా?
మనకి వెబ్సైట్ ఉంది, గూగుల్లోకి వెళ్ళి హవా ఎల్ఈడి అని కొట్టినా మన డీటెయిల్స్ వస్తాయి. హైదరాబాద్ బ్రాంచ్ గూగుల్ మ్యాప్స్లో కూడా లొకేషన్ ఉంది.
ఓకే.
జస్ట్ మనం కాంటాక్ట్ చేస్తే చాలు, మనం వాళ్ళని అవసరమైతే మేమే వాళ్ళ దగ్గర సైట్ విజిట్ చేసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి రిక్వైర్మెంట్ ఏమంటారో దాని ప్రకారం డిపోట్ చేస్తాం.
ఓకే. సో అంటే లైక్ ఇప్పుడు మార్కెట్ లో మన బ్రాండ్ కాకుండా వేరే బ్రాండ్స్ లో కూడా ఈ ప్రొడక్ట్స్ ఉన్నాయి.
అవును,
మన క్వాలిటీ, మన సర్వీస్, ప్రైజింగ్ ఎలా ఉంటుంది?
హ్మ్.
అంటే ఇది ఎలాగంటే సార్, ఇప్పుడు మీకు టీవీస్ ఉన్నాయి, ఇప్పుడు సోనీ ఉంది, ఎల్జీ ఉంది, సామ్సంగ్ ఉంది, ఇలా రకరకాల కంపెనీస్ రకరకాల సైజ్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఈ ఎల్ఈడి స్క్రీన్స్ కూడా నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఒక కంపెనీ ఒక ప్రోడక్ట్ వేరు ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అలాగే మా ప్రోడక్ట్ వేరు, మన క్వాలిటీ వేరు వేరు ఉంటుంది, మిగతా వాళ్ళ క్వాలిటీ వేరు ఉంటుంది.
ఓకే. మన క్వాలిటీ వేరే ఉంటుంది. సో బెస్ట్ అండ్ సర్వీస్ పరంగా ఎలా ఉంటుంది?
సర్వీస్ ఎలాగంటే సార్, ఇది మనకి 2 years on site warranty.
హ్మ్.
అంటే 2 సంవత్సరాల పాటు ఏ రిపేర్ వచ్చినా కూడా మనమే టెక్నీషియన్ కస్టమర్ సైట్లోకి వెళ్ళి టెక్నీషియన్ సర్వీస్ చేసి వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎటువంటి సర్వీస్ చార్జెస్ ఉండవు.
హ్మ్.
ఓన్లీ ట్రావెలింగ్ ఇచ్చుకోవాలి.
ఓకే.
సపోజ్ ఇక్కడ నుంచి Vijayawada one down travelling, food arrange చేస్తే చాలా అనమాట.
హ్మ్. హ్మ్.
మనకి ఎటువంటి సర్వీస్ చార్జెస్ ఉండవు.
ఓకే. ఓకే. అండ్ లైక్ ఇప్పుడు మనకి ఇప్పుడు షోరూమ్ విజిట్ చేయాలంటే ఏ టైమింగ్స్ విజిట్ చేయాల్సి ఉంటుంది?
10 to 7 sir.
10 to 7 ఉంటుంది.
7.
365 డేస్ ఓపెన్ ఉంటుందా? సండే Holiday ఉంటుంది.
సండే మట్టుకి హాలిడే అనమాట. Sunday హాలిడే. మిగతా ఫెస్టివల్ అన్నిటికీ ఓపెనింగ్ ఉంటుంది.
ఓకే. అండ్ లైక్ వీరా గారు, మీరు ఇక్కడ అవైలబుల్ ఉంటారా?
ఉంటాను నేను.
అంటే మొత్తం హైదరాబాద్ రిలేటెడ్ మార్కెటింగ్ మేనేజింగ్ మొత్తం మీరే చూస్తారు.
మొత్తం నేనే చూసుకుంటా. ఆంధ్ర తెలంగాణ మొత్తం నేనే చూసుకుంటా.
ఆంధ్ర తెలంగాణ మొత్తం.
తెలంగాణ 2 స్టేట్స్ మొత్తం మెయిన్ ఆఫీస్ మనకి హైదరాబాద్.
ఇప్పుడు ఒక స్క్రీన్ పర్చేస్ చేస్తే స్క్రీన్ తో పాటు ఇంకా ఏమేమి వస్తాయి యాక్సెసరీస్ కానీ అవి?
దీనికి ఒక ప్రాసెసర్ ఉంటుంది సార్. ఈ స్క్రీన్ తో పాటు ఈ ప్రాసెసర్ ఇంపార్టెంట్ అనమాట.
హ్మ్. హ్మ్.
అది మనకి దీని నుంచే మన అవుట్ వెళ్తుంది అనమాట. స్క్రీన్ నుంచి దీనికి, దీని నుంచి ల్యాప్టాప్ కి అలా కనెక్షన్ ఉంటుంది అనమాట.
హ్మ్.
ఇది మెయిన్.
హ్మ్.
ఇది స్క్రీన్ రెండు మా దగ్గర దొరుకుతాయి.
ఓకే.
అలాగే దాంతోపాటు ఇది కొత్తగా డీబీ బాక్స్ అనమాట.
వావ్!
ఇప్పుడు కస్టమర్స్ ఈవెంట్స్ లో షార్ట్ సర్క్యూట్ వచ్చి చాలా వరకు ఎల్ఈడి డ్యామేజ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో మేము ఓన్గా కస్టమైజ్ చేసాం అనమాట. ఇది ఒకవేళ పవర్ ఫ్లక్చుయేషన్ వచ్చినా కూడా ఇది ఆటోమేటిక్ ఇది కట్ ఆఫ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. స్టెబిలైజర్ లాంటిది ఇది.
ఆ స్టెబిలైజర్ లాంటిది ఇది.
ఓకే. ఓకే. నెక్స్ట్ ఇవేంటి ఇవి?
ఇవి క్యాబినెట్ వెనక ఉండే హబ్ అనమాట. మెయిన్ దీంట్లోనే ఉంటుంది.
హ్మ్.
ఇది పవర్ సప్లై, ఇది డేటా సప్లై, రిసీవింగ్ కార్డు, కింద పవర్ సప్లై ఉంటుంది దీనికి.
హ్మ్. హ్మ్. ఓకే. సో ఇప్పుడు అంటే లైక్ ఇప్పుడు మన హవాయి ఎల్ఈడి స్క్రీన్ తరపు నుంచి మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ అంతా మనమే చేయిస్తామా?
మనమే చేస్తాం. మన టోటల్ A to Z మనమే manufacturing, sales and service.
ఓకే. okay. Service ఉంటుంది. సో అంటే ఇప్పుడు ఈ ప్రొడక్ట్ పర్చేస్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్ ఇక్కడ ఈ షోరూమ్ పెట్టడానికి మెయిన్ పర్పస్ రీజన్ ఏంటి? అంటే మీరు ఆల్రెడీ హైదరాబాద్ లో ఎప్పటి నుంచి ఉన్నారు, ఈ షోరూమ్ రీజన్ ఏంటి?
యాక్చువల్గా మేము 2017 నుంచి ఒక 3 months back దాకా మేము లకడీకపూర్లోనే డౌన్ టౌన్ మాల్లోనే మా షోరూమ్ అనమాట.
హ్మ్. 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 హ్మ్.
మనం డెవలప్ అయ్యే కొద్దీ మన బ్రాంచ్ కూడా కొంచెం డెవలప్ చేయాలి కదా.
హ్మ్.
దాంతో ఏంటంటే మేము ఇక్కడ బాగానే డెవలప్ అయ్యాం.
హ్మ్. హ్మ్.
మంచి బ్రాండ్, ఒక మార్కెట్లో మంచి బ్రాండ్ అయింది హవాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరి దృష్టిలో హవాయి అనేది ఒక క్వాలిటీ ఉన్న ఒక టాప్ బ్రాండ్ అనమాట.
యాహ్!
దాంతో మనం ఏంటంటే షోరూమ్ కూడా చాలా హైఫైగా షోరూమ్ చేసాం అనమాట. మీకు దీంట్లో కంప్లీట్ ఎక్స్పీరియన్స్ అంటారు.
సో అంటే ఇది ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్. హ్మ్.
దీంట్లో కంప్లీట్ ఇది డెమో రూమ్. ఇది మీకు దీంట్లో అన్ని స్క్రీన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది వచ్చేపటి మీకు ఇది 1.8, ఇది P40 మోడల్ ఫిక్సెల్స్ అనమాట.
హ్మ్. హ్మ్. మోడల్ నంబర్సా ఇవి? హ్మ్.
ఇది 1.8 ఫిక్స్డ్ ఇది.
హ్మ్.
అది P4.
హ్మ్.
అది వచ్చేపటి మీకు మళ్ళీ అది 2.5 ఫిక్స్డ్ స్క్రీన్స్ ఇది.
ఇవన్నీ ఫిక్స్డ్ స్క్రీన్స్. ఓకే.
మీకు P1 నుంచి P10 దాకా ఎన్ని ఫిక్స్డ్ మన దగ్గర అవైలబుల్ గానే ఉన్నాయి అనమాట.
హ్మ్. ఓకే. ఇవి అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ మెజర్‌మెంట్సా ఇవి మీరు చెప్పేది?
అవును అవును, మీకు ఇవన్నీ 8K support చేస్తాయి.
హ్మ్.
ఇంకా 8K మన ఇండియాలో టెక్నాలజీ రాలా, కానీ ఇది ఆల్రెడీ 8K support ఇది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే చైనా ఆల్రెడీ 8K నడుస్తుంది. చైనా ఫుల్ మ్యానుఫ్యాక్చరింగ్ మనకు రా మెటీరియల్ అక్కడి నుంచి ఇది ఫ్లెక్సిబుల్.
ఓకే. ఇక్కడ ఒక టైప్ ఆఫ్ స్క్రీన్ ఉన్నట్టుంది కదా!
ఫ్లెక్సిబుల్ అంటే మీకు అది మన ఒక పేపర్ టైపు ఎలా కావాలంటే అలాగా ఫ్లెక్స్ చేసుకోవచ్చు అనమాట ఇది.
Okay. Okay. Okay.
ఇది ఫ్లెక్సిబుల్ అనమాట ఇది.
Nice. Nice.
మన దగ్గర ఫ్యూచర్లో ఇండియాలో ఉన్న టెక్నాలజీ అందరికన్నా టాప్ టెక్నాలజీ మన దగ్గరే ఉంది. అది మీకు ఈ టెక్నాలజీ వేరే చోట కనిపించదు.
అంటే ఇది ఇంత పెద్ద ప్రొడక్ట్ పర్చేస్ చేసినప్పుడు కస్టమర్‌కి ఇన్‌స్టాలేషన్ సర్వీస్ ఉంటుందా లేదా? ఒకవేళ ఏదైనా టెక్నికల్ ఇష్యూ వస్తే సడెన్‌గా మేనేజ్ మీ సైడ్ నుండి సపోర్ట్ ఉంటుందా అని ఒక డౌట్ ఉంటుంది. ఇన్‌స్టాలేషన్ ఏమన్నా చేస్తారా మనం?
సార్ టోటల్ ఆర్డర్ ప్లేస్ చేసిన కాడ నుంచి టోటల్ A to Z అంతా మాదే. స్ట్రక్చర్ మేమే చేసుకుంటాం, ఇన్స్టలేషన్ మేమే చేస్తాం, కస్టమర్కి ట్రైనింగ్ కూడా మేమే ఇస్తాం. 24/7 మనకి కస్టమర్ సపోర్ట్ ఉంది.
ఓకే.
మీకు ఏదైనా కంప్లైంట్ వచ్చినా కూడా స్పాట్లో వీడియో కాల్ చేసినా, లేదంటే ఎనీ డెస్క్ టీమ్ వ్యూవర్ ఇచ్చినా కూడా మనం మా టెక్నీషియన్ దాంట్లో లాగిన్ అయ్యి సపోర్ట్ చేస్తారు వాళ్ళకి.
ఇన్ కేస్ మన దగ్గర ఒక రెంటల్ ప్రొడక్ట్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇన్‌స్టాలేషన్ చేసిన తర్వాత వాళ్ళు ఫస్ట్ ఈవెంట్ చేస్తున్నారు. ఆ టైంలో మనమేమన్నా మీ సైడ్ పర్సన్
ఫస్ట్ ఈవెంట్ కి మనం మన టెక్నీషియన్ సపోర్ట్ చేస్తాం. వన్ డే వాళ్ళకి ఈవెంట్ కి పంపిస్తాం, ఉంటారు మన టెక్నీషియన్ ఉండి వాళ్ళకి దగ్గరుండి ఆ ఈవెంట్ అయ్యేదాకా ఉండి వస్తారనమాట.
వాళ్ళతో పాటు ఉంటారు. ఓకే.
వాళ్ళకి ఏది రిక్వైర్మెంట్ ఉంటే అలా పంపిస్తాం మనం.
ఓకే.
అలా కూడా
ఓకే. ఇన్‌స్టాలేషన్ ఫ్రీనా? లేకపోతే దానికి పెయిడ్ ఉంటుందా?
ఇన్స్టలేషన్ సపరేట్ చార్జెస్ అంటే ఎంత ఉండదు. జస్ట్ టెక్నీషియన్స్ మనకి వాళ్ళ ట్రావెలింగ్ వాళ్ళ అకామిడేషన్ బట్టికే మేము చార్జ్ చేస్తాం ఇన్స్టలేషన్ కూడా.
ఓకే. మన దగ్గర starting price range product screen అంటే లైక్ కొనుక్కోవాలంటే ఎంత దగ్గర నుండి ఉండొచ్చు అరౌండ్?
అంటే దీంట్లో ఎలాగైనా సరే ఇప్పుడు ఫిక్స్డ్గా వచ్చేపటికి వాళ్ళకి P1 నుంచి P8 దాకా ఉంటుంది రిక్వైర్మెంట్. ఒక్కొక్కటి ఒక రేట్ ఉంటుంది. P1 square feet వచ్చి ఒక రేట్ ఉంటుంది, P2 ఒక రేటు, P3 అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అనమాట.
ఓకే.
అలాగే రెంటల్లోకి వచ్చేపాటికి P2, P3, P4 ఈ మూడు ఫిక్స్ రెంటల్లో ఇది ఎక్కువ యూజ్ చేశారనమాట.
ఉంటాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది అనమాట.
ఓకే. అండ్ లైక్ ఇప్పుడు ప్రొడక్ట్ పర్చేస్ చేసిన తర్వాత మన సైడ్ నుండి అయితే ఎటువంటి టెక్నికల్ ఇష్యూ ఉండదు.
ఉండదు.
ఓకే.
ఏదన్నా కూడా మనం కంప్లీట్ గా సపోర్ట్ చేస్తాం మనం.
ఓకే.
అది 24/7 అది.
సో ఓవరాల్
వాళ్ళు మిడ్ నైట్ ఫోన్ చేసినా, ఇప్పుడు నిన్న నైట్ కూడా నాకు 1 o'clockకి ఒక ఫోన్ వచ్చింది. వాళ్ళు మైక్రోసాఫ్ట్ లో కంపెనీ ఉంది కదా, మైక్రోసాఫ్ట్ సాఫ్ట్వేర్, దాంట్లో పెద్ద ఈవెంట్ చేస్తున్నారు.
ఓకే.
అదేదో ఫైల్ పోయింది అన్నారు. 1 o'clock phone చేసి నేను వెంబటినే మా టెక్నీషియన్ అరేంజ్ చేస్తే వాళ్ళకి సపోర్ట్ చేశాడు.
ఓకే. ఇంత పెద్ద స్క్రీన్ చూడంగానే నాకు ఒక డౌట్ వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ మనం లైక్ హోమ్ థియేటర్ కింద ఈ ప్రొడక్ట్ని ఏమన్నా వాడొచ్చా అని?
వాడుకోవచ్చు ఇది. ఇప్పుడు నేను చాలా మంది ఫామ్ హౌస్ లో పెట్టా ఇది.
వాడుకోవచ్చు.
చాలా మంది వాళ్ళు ఒక ఎక్స్ఎంపీ అలా కొంతమంది విఐపీస్ ఉన్నారు ఫామ్ హౌస్ లో. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే హోమ్ థియేటర్ లెక్క వాడుతున్నారు అది. మీకు ఫ్యూచర్ అంతా టీవీ కన్నా దీన్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తారు.
ప్రిఫర్ చేస్తారు. అండ్ పవర్ కన్సంప్షన్ ఎలా ఉంటుంది ఇది?
పవర్ ఇది పెద్దగా ఛార్జ్ చేయదు, నార్మల్ అనమాట. నార్మల్ ఒక ఏసీ ఈక్వల్ టు ఒక ఏసీ.
నార్మలే ఉంటుంది. నైస్. నైస్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఓవరాల్ Abids Hyderabad లో ఉన్న Hawaii brand వాళ్ళ ఎల్ఈడి స్క్రీన్స్. సో ఇవి జస్ట్ శాంపిల్స్, ఇవి కాకుండా ఇంకా మోడల్స్ ఉంటాయి కదా మన దగ్గర, ఇంకా ఉంటాయి.
ఇంకా ఉంటాయి.
జస్ట్ మీరు ఇది ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్, సర్వీస్ సెంటర్ కూడా.
సెంటర్.
ఫ్రెండ్స్ మనం ఇంకొక రూమ్ లోకి అయితే వచ్చేసాము. ఈ క్యాబినెట్ లో ఏమేమి ఉంటుంది కాన్సెప్ట్ అనేది తెలుసుకుందాము. ఇక్కడ ఏమేమి ఉంటుంది?
ఇక్కడ మనకి స్క్రీన్ అవైలబిలిటీ ఉంటుంది. ఏ కస్టమర్ ఫర్ ఎగ్జాంపుల్ వచ్చినా సరే మనకి స్క్రీన్ డెమో చూసుకున్న తర్వాత పర్చేసింగ్ అనేది చేసుకోవచ్చు.
సో ఇది రెంటల్ కి రిలేటెడ్ స్క్రీన్ లైక్ మనం రీసెంట్ గా వారణాసి ఫిలిం లో చూసాం కదా, Biggest screen ఇంకా పెద్దగా చేయొచ్చు అంటే దీనికి లిమిట్ ఏమి ఉండదా?
అవును, రెంటల్ మినిట్స్ అంటారు దీన్ని. Exactly same material. అవును. లేదు లేదు, మీకు నో లిమిట్. అది మీకు ఎంత లిమిట్ లో వరకైనా చేసుకోవచ్చు. మీకు ఎంతైతే కావాలో దానికి అనుకూలంగా మనం చేసుకోవచ్చు.
సో దీన్ని ఎక్కడెక్కడ యూస్ చేయొచ్చు ఇలాంటి స్క్రీన్?
ఇది కంప్లీట్లీ అవుట్డోర్ యూస్ చేసుకోవచ్చు. ఇండోర్ కూడా మీకు పర్పస్ గా యూస్ చేసుకోవచ్చు.
వాటర్ రెసిస్టెంట్ ఇది?
అవుట్డోర్ వాటర్ రెసిస్టెంట్ కంప్లీట్లీ 100%, ఏం కాదు.
వర్షం పడినా ఏం కాదు ఇక. వావ్. సో నెక్స్ట్ మనకి ఇక్కడ దీన్ని ఆపరేట్ చేయాలంటే ఏమేం కావాలి?
దీన్ని ఆపరేట్ చేయాలంటే మనకి ప్రొసెసర్ ఉండాలి అండ్ ఒక ల్యాప్టాప్ మన దగ్గర బేసిక్ ల్యాప్టాప్, గేమింగ్ ల్యాప్టాప్ అయినా సరే మనకి కంఫర్టబుల్ గా ఉంటుంది.
ఓకే. సో మీరే మొత్తం ఇన్స్టలేషన్ మొత్తం మీరే చేస్తారా?
మన సైడ్ నుంచే మీకు మనకి ఇన్స్టాలేషన్స్, కంప్లీట్ సర్వీసెస్ అంతా కూడా మన సైడ్ నుంచి.
ఇప్పుడు దీన్ని ఇన్స్టాల్ చేయాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫ్రేమింగ్ పెట్టారు కదా, ఇది ఎవరైనా చేస్తారా?
ఆ ఫ్రేమింగ్
మీరు మీ తరపు నుంచి ఏమన్నా చేస్తారా?
అంటే మనం చేయాలంటే మనం కూడా చేస్తాం, కానీ దానికి ఎక్స్ట్రా చార్జెస్ అనేది మనం తీసుకుంటాం.
ఓకే. ఇది బేసిక్ ఎవరైనా వెల్డర్ అయినా చేసేయచ్చు.
చేయొచ్చు.
ఓకే. ఇక్కడ మనకి ప్యానల్ వైజ్ వస్తుందా?
అవునవును, ప్యానెల్స్ మనం కంప్లీట్ గా ప్యానెల్ టు ప్యానెల్ కనెక్ట్ చేసి ఇలా పెద్ద స్క్రీన్ చేస్తాం అనమాట.
వావ్. సో ఇట్లా స్క్రీన్ ఎన్ని స్క్వేర్ ఫీట్ సైజ్ ఉంటుంది ఇది ఒక ప్యానల్?
ఇది మనకి ఏంటంటే ఎగ్జాక్ట్ 2x2 ఉన్న సైజెస్ కూడా మన దగ్గర ఉన్నాయి అండ్ 1.76 వచ్చే సైజెస్ కూడా మన దగ్గర ఉన్నాయి.
ఓకే. ఈ బాక్సెస్ అన్ని ఏంటి ఇవి?
ఈ బాక్సెస్ అనేది స్క్రీన్ ని డిస్మాండిల్ చేసి క్యారీ చేసే బాక్సెస్ అన్నమాట. దాన్ని ఫ్లైట్ కేస్ అంటారు. సో ఇది ఏంటంటే మన ఫంక్షన్ లేదంటే మన ఈవెంట్ మేనేజ్మెంట్ ఫంక్షన్స్ అయిపోయిన తర్వాత దాన్ని సేఫ్ గా దాని బాక్సెస్ లో క్యారీ చేసుకుని మీకు ఎక్కడికైతే మీ గ్రౌండ్స్ కానీ షిఫ్ట్ చేసుకోవచ్చు కదా. మీకు స్క్రీన్ గేట్ అవ్వకూడదు కదా, యాజ్ అ సేఫ్టీ అనేది మనం కంప్లిమెంటరీ గా మన సైడ్ నుంచి వస్తుంది.
అవునవును. అవును, డీజే వాళ్ళు యూజ్ చేస్తుంటే చూసాను ఇలాంటి boxes.
అదేంటంటే వాళ్ళ సౌండ్ మెటీరియల్స్ పెట్టి కీప్ చేసుకోవడానికి ఇది మన స్క్రీన్ మెటీరియల్ అనమాట.
Okay. So in case like ఇప్పుడు మనకి మన సైడ్ నుండి స్పీకర్స్ సప్లై చెయ్యం కదా, సో ఇన్ కేస్ డీజే వాళ్ళు ఎవరైనా మాకు స్పీకర్స్ కూడా కావాలంటే మనం రిఫర్ ఏమన్నా చేస్తామా?
చేస్తాం. మనకు తెలిసిన డీజే, మన మ్యూజిషియన్స్ ఉంటారు, మ్యూజిక్ బ్రాండ్స్ ఉంటారు, వాళ్ళకి మనం రిఫర్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక బిజినెస్ అనేది అవుతుంది కదా.
ఓకే.
So
so best speaker brand కి మనం రిఫర్ చేస్తాం.
ఖచ్చితంగా
ఓకే. సో అంటే కస్టమర్ మన దగ్గరికి ఒకసారి విజిట్ చేస్తే అన్ని ప్రొడక్ట్స్ వాళ్ళకి కావాల్సినవి ఫుల్ఫిల్ చేస్తాం.
ఫుల్ఫిల్ చేస్తారు. మీకు ప్రతిదీ మీకు మన సైడ్ నుంచి అవైలబుల్ గానే ఉంటుంది.
నైస్. సో ఓవరాల్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు యూజ్ అవ్వకపోయినా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరో ఒకళ్ళకి ఈ వీడియో యూజ్ అవ్వచ్చు. షేర్ చేసి రికమెండ్ చేయండి. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా లేకపోతే ఎగ్జిస్టింగ్ బిజినెస్ లో ఈ ప్రొడక్ట్స్ యాడ్ చేయడం వల్ల మీకు యాడ్ ఆన్ అవుతుంది అనుకుంటే ఒకసారి విజిట్ చేసి ఎక్స్పీరియన్స్ చేయండి. వీరా గారు ఉంటారు షోరూమ్ లో, విజిట్ చేసి మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది, అసలు ఎలా వాడొచ్చు దీంట్లో, ఇంకా మనం మన బిజినెస్ ని ఇంకా ప్రొడక్టివిటీ ఎలా చేయొచ్చు అనేది క్లారిటీ వస్తుంది. సో వీడియోని షేర్ చేయండి, మీ ఒపీనియన్స్ ని కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.